నమస్తే అండి, welcome to my channel Shylaja Creations. Hello అండి, నూడిల్స్ ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. వెజ్ నూడిల్స్ చాలా సూపర్గా ఉంటుందండి, సూపర్ రెసిపీ. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామండి. స్టవ్ వెలిగించి పెద్ద బౌల్ పెట్టేసి అందులో వాటర్ పోసానండి. సుమారుగా లీటర్ వరకు పోసాను. ముప్పావు లీటర్ అయ్యిందండి. ఆ లీటర్ ముప్పావు లీటర్ వాటర్ పోసి అవి పూర్తిగా మరిగాక ఈ రెండు నూడిల్స్ పెద్ద కట్టలు ఉంటాయి కదా, మన బయట సూపర్ మార్కెట్లో దొరుకుతున్నాయండి. అవి తీసుకొని హాట్ వాటర్లో వేశాను. అవి పూర్తిగా ఉడికేంత వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టకుండా, లో ఫ్లేమ్లో పెట్టకుండా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ చూపించాను. చాలా చక్కగా ఉడికిపోయాయి. కొద్దిసేపు మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టాలండి. కానీ మనం అక్కడి నుండి జరగకూడదు. జరిగామనుకోండి అవి చాలా మెత్తగా అయిపోతాయి. మెత్తగా అయితే నూడిల్స్ మాత్రం అస్సలు టేస్ట్ ఉండవు. చూడండి, ఈ విధంగా పూర్తిగా ఉడికిన తర్వాత ఇందులో పోసాను.
నీళ్ళన్నీ కూడా కిందికి వెళ్ళిపోయాయి కదా. ఇంకా కాసిన్ని చల్లనీళ్ళు పోస్తే ఈ నూడిల్స్ కూడా ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. అందుకని ఒక బౌల్ తీసాను. ఇంతకుముందు మనం వేడి చేసుకున్న బౌల్ ఉంది కదండి, ఆ బౌల్ పైన ఈ చిల్లుల జాలి పెట్టేసి దానిపైన చల్లటి నీళ్ళు పోసి ఈ విధంగా కలిపాను. ఎందుకు కలిపానంటే ఒకదానికొకటి అతుక్కోకుండా ఉండాలని అలా కలిపాను. ఉడికేటప్పుడు కొద్దిగా ఆయిల్ వేసినా కానీ చాలా బాగుంటుందండి.
ఉప్పు కూడా వేయాలండి. ఆ తర్వాత ఇలా నీళ్లు వేడవుతున్నాయి కదా, అందులో క్యాబేజీ, క్యారెట్ ఇలా సన్నగా పొడుగ్గా తరిగి పెట్టుకున్నాను. అవి రెండు కూడా హాట్ వాటర్లో వేసాను. అవి కూడా కొద్దిగా ఉడికాయి, అంటే 50% ఉడికిన తర్వాత అవి అలా పక్కకు పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక పెద్ద బేసన్ తట్టె లాంటిది, కొంచెం పెద్దగా వెడల్పుగా ఉన్నటువంటి బౌల్ అయితే చాలా బాగుంటుంది. ఆ తర్వాత తగినంత ఆయిల్ వేసాను. 4-5 టేబుల్ స్పూన్లు పట్టిందండి. ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆ తర్వాత ఆనియన్స్ అవన్నీ కూడా వేసి పూర్తిగా మగ్గేంత వరకు ఉంచాలండి. ఆ తర్వాత క్యారెట్, క్యాబేజీ మనం ముందుగా సగం హాఫ్ బాయిల్ చేసుకున్నటువంటిదే కదండి, అవి కూడా వేశాను. ఆ తర్వాత అల్లం తురుము, పుదీనా కూడా వేశాను. అల్లం తురుము, పుదీనా వేస్తేనే చాలా బాగుంటుందండి. కొద్దిగా వెనిగర్ కూడా వేశాను, కానీ వెనిగర్ చూపించడం మీకు వీలు కాలేదు, అదేదో స్కిప్ అయినట్టుంది, బహుశా వీడియో ఆన్ చేయనట్టున్నా. ఆ తర్వాత పల్లీలు కూడా వేశాను. ఆ పల్లీలు కూడా దూరగా వేగిన తర్వాత ఈ నూడిల్స్ అన్నీ కూడా అందులో వేయాలండి.
వేసిన తర్వాత అవన్నీ కూడా కలపాలండి. అవన్నీ కూడా విరగకుండా కలపాలి, చాలా నెమ్మదిగా కలపాలి. వీడియో స్పీడ్గా తీయడం వల్ల అలా మీకు కనిపిస్తుంది, కానీ నెమ్మదిగా కలపాలండి. ఆ తర్వాత దీంట్లో మనము చాట్ మసాలా యాడ్ చేసుకోవాలి. ఆ చాట్ మసాలా వేసుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. చూసారా, నేను కొద్ది కొద్దిగా వేసి కలుపుతున్నాను. ముందుగా హాఫ్ పార్ట్ వేసి కలిపాను, ఆ తర్వాత మళ్ళీ హాఫ్ పార్ట్ వేసి కలిపాను. కలిపాక చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో, తినాలనిపిస్తుంది కదా. చాట్ మసాలా వేసిన తర్వాత తింటుంటే కమ్మగా ఉంటుందండి, మస్తు మస్తుగా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, ఈ వీడియో మీకు అందరికీ కూడా నచ్చింది కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.
మీరు కూడా.
కూడా ట్రై చేయండి, ఎలా అయ్యిందో ఖచ్చితంగా నాకు చెప్పాలండి. Thank you.